జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయి. తాజాగా భద్రాద్రిగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలోని మర్రితండ, నిమ్మలగూడెం, గరీబ్పేట పంచాయతీలలో నాలుగు డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. అప్రమత్తమైన వైద్య ఆరోగ్య శాఖ మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల అన్ని గ్రామాల వ్యాధులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అవగాహన ర్యాలీలు మరియు ఇంటింటికి ఫీవర్ సర్వే నిర్వహిస్తున్నారు.
సోమవారం రోజున నిమ్మలగూడెం, గరీబ్పేటలో ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించారు. జ్వరాలు ఉన్న ప్రతి ఒక్కరికి డెంగ్యూ పరీక్షలు నిర్వహిస్తున్నారు. రక్తపోటు, మధుమేహం ఉన్నవారికి పరీక్షలు చేసే మందులు ఇస్తున్నారు. ఈ సందర్భంగా హెల్త్ సూపర్వైజర్ మాట్లాడుతూ డెంగ్యూ జ్వరాలపై ప్రజలందరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. పూల కుండీలు, తాగి పడేసిన కొబ్బరి బొండాలు, కూలర్లలో నీటి నిల్వలు లేకుండా చూడాలన్నారు. అంతకుముందు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాల పరిసరాలను పరిశీలించి పిల్లలతో మాట్లాడి మొక్కల పెంపకం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో panchayat secretary Krishnakumari, M L H P Rajeshwari, health supervisor Harikishan, health visitor Chittemma, ఏఎన్ఎంలు MS Lakshmi, Sunitha, ఆశాలు సరోజ, నాగలక్ష్మి, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను హెల్త్ సూపర్వైజర్గా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పెనగడప నందు పనిచేస్తున్నాను.
అక్కడ జీరో పాయింట్ ఫైవ్ అని ఉంటుంది కదా.
అంటే పర్లే, పని చేస్తుంది, వంద తగ్గింది.
మేము పడుతున్నామా?
విలేకరు మనకు తెలిసిన అతను అంటే
క్యాంపులు ఇంట్లోనే పెడతాం మరి ఎట్లా మరి మరి మాకు. నా పేరు ఎంఎస్ లక్ష్మి అండి. మాకు మర్రితండాలో ఒకటి డెంగ్యూ పాజిటివ్ కేసు వచ్చింది, నిమ్మలగూడెంలో ఒక డెంగ్యూ పాజిటివ్ కేసు వచ్చింది, ప్లస్ గరీబ్పేటలో ఒక డెంగ్యూ పాజిటివ్ కేసు వచ్చింది. అందువల్ల మేము క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. మొన్న మర్రితండాలో క్యాంపు కండక్ట్ చేసాము. ఈరోజు నిమ్మలగూడెంలో ఒకటి, ఇక్కడ గరీబ్పేటలో ఒకటి, రెండు చోట్ల క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ప్లస్ స్వచ్ఛదనం పచ్చదనం గురించి కూడా ర్యాలీ తీసాము పంచాయతీ వాళ్ళతో పాటు. ప్లస్ జనాలలో అవగాహన కల్పించడానికి క్యాంపు కండక్ట్ చేసి జనాలలో అవగాహన కల్పిస్తున్నామండి. ఎఫ్ఎస్ అంటే ఆశాలు కూడా ఆర్ఎఫ్ఎస్ అంటే డైలీ ఫీవర్ సర్వే చేస్తున్నారు. ఏ ఆశ ఆ విలేజ్లో తిరుగుతూ ఉన్నారు. అలా కూడా మేము జనాలకు అవగాహన కల్పిస్తూ ఎవరెవరికి జ్వరాలు ఉన్నాయి, ఎవరెవరికి హెల్త్ బాగాలేదు అవి కూడా చూసుకుంటూ విలేజ్లో ఆశాలు కూడా తిరుగుతున్నారండి.
ఈరోజు గరిపేట పరిధిలో డబుల్ బెడ్రూమ్ కాలనీ నందు యాసం సుస్మిత ఎనిమిది సంవత్సరాల పాపకు డెంగ్యూ పాజిటివ్ వచ్చింది. ఈ పాప మన ఎంసీఏ సెంటర్ హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ప్రాథమిక వై ఆరోగ్య కేంద్రం పెనగడప సిబ్బంది మేము ఇక్కడికి వచ్చి హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. హౌస్ టు హౌస్ మా ఆశా సిస్టర్స్గా ఏఎన్ఎంస్ ప్రతి ఇంటికి సందర్శించి ఇంట్లో ఎవరికైనా జ్వరం ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఎటువంటి ఉన్నా చికిత్స అందిస్తారు. ప్రస్తుతానికైతే ఇక్కడ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి వర్షపు నీరు నిల్వలు ఉండడం వల్ల దోమలు ప్రబలే అవకాశము ఎక్కువగా ఉంటుంది. వర్షాకాలంలో మన చుట్టూత పరిశు పరిసరాల పరిశుభ్రతను పాటించాలి. మన చుట్టూత ఎక్కడైతే వాటరు అంటే నీటి నిల్వలు ఉన్న వాటిని అంటే కొబ్బరి బొండాల్లో కానీ, కొబ్బరి టైర్లు సైకిల్ టైర్లలో కానీ, బాటిల్స్లో కానీ పనికిరాని ఏ వస్తువులైనా సరే నీరు నిల్వ ఉండే అవకాశము ఉంటుంది. కాబట్టి ఆ నీటి నిల్వల్లోనే దోమలు వృద్ధి చెంది డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, మలేరియా దోమల ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు వచ్చే అవకాశము ఉంటుంది. కాబట్టి మన చుట్టూత నీటి నిల్వలు లేకుండా జాగ్రత్త పడాలి. అదేవిధంగా మన త్రాగే నీరు కూడా కలుషితం అయ్యే అవకాశము ఎక్కువ ఉంటుంది. నీటి నిల్వ కలుషితం అవడం వల్ల టైఫాయిడ్ కానీ, వాంతులు, విరేచనాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్ర ప్రతి ఒక్కరూ వర్షాకాలంలో తగు.